ఈ మనస్సు నిరోధించడం మానేసి, ఈ మనసును అదుపులో పెట్టుకోవడం మానేసి, మీ మనసును ఈశ్వరుడు ఏ హృదయం, భౌతిక హృదయం కాదు, ఆధ్యాత్మిక హృదయం. ఈశ్వరుడు ఎక్కడికి వెళ్ళిపోదాం, అక్కడి నుంచి ఇక్కడ బట్టలు మార్చేసుకుందాం, పరిసరాలు మార్చేసుకుందాం, లేదా అక్కడ ఆ ఇల్లు కట్టుకుందాం, ఇక్కడ ఈ ఇల్లు కట్టుకుందాం, ఇక్కడ పరిస్థితి ఏం బాగోలేదు మనకి, ఇవన్నీ మనసులో గొడవలు పెంచేసుకోకుండా సాధన వదిలేసి ఏం కల్పించుకోవద్దు. మీరు ఎక్కడున్నా మన మనసును ఓవర్కమ్ చేయాలి. నాని ఫల్కీవాలానే ఒక పెద్ద అడ్వకేట్ ఉండేవాడు, పెద్ద అడ్వకేట్, చాలా పెద్ద ప్లేయర్, రాజ్యాంగం మీద చాలా బాగా గంటల తరబడి మాట్లాడేవాడు. ఒక కేసులో, రాజ్యాంగం సంబంధించిన కేసులో 4 రోజులకు 5 రోజులు ఒకే కేసు, 4 రోజులకు ఒకసారి 5 రోజులకు ఒకసారి సుప్రీంకోర్టులో 4 గంటలు 3 గంటలు 5 నెలలు మాట్లాడాడు నాని ఫల్కీవాలా. అతను పార్సీ, మన హిందూ వాడు కాదు, పార్సీ మతస్థుడు. కానీ మన మతం అంటే ఆయనకు బాగా ఇష్టం. మన ఉపనిషత్తులు చదివాడు, భగవద్గీత చదివాడు, చాలా పెద్దవాడు. తర్వాత మనకు అమెరికాలో మనకు రాయబారిగా కూడా పంపాడు. ఆయన ఏం చెప్పాడంటే, మానవుడు ప్రయత్నం చేస్తే ఏది సాధ్యం కాదు అని చెప్పాడు. మానవుడు ప్రయత్నం కనుక చేస్తే పట్టుదలగా ఏది సాధ్యం కాదు. ఆయనకి చిన్నప్పుడు నత్తి ఉండేదట. కొంతమంది కాలు వంకర ఉంటుంది, కొంతమంది చేతులు వంకరలు ఉంటాయి. కొంచెం చెప్తున్నానండి. ఆయనకి మాట్లాడేటప్పుడు నత్తి వచ్చేది, అదొక డిఫెక్ట్. మాట్లాడుతుంటే నత్తి వచ్చేది. సాధన చేసి సాధన చేసి నత్తి పోగొట్టుకున్నాను. ఇప్పుడు నేను సుప్రీంకోర్టులో మాట్లాడుతుంటే ఏ జడ్జికి అనుమానం రాదు, ఈ నాని ఫలికి వాళ్ళకి చిన్నప్పుడు నత్తి ఉండదు అని సంగతి అన్నాడు. ఆ speech defect, handicapped, speech handicap అంటే అవయవాల లోపాలు ఉన్నవాడిని హ్యాండిక్యాప్డ్ అంటారు. నాకు స్పీచ్ హ్యాండిక్యాప్ ఉండేది, అంటే నత్తి వచ్చేది. సాధన చేసి సాధన చేసి నత్తి పోగొట్టుకున్నాను. నాని ఫలికి వాళ్ళకి చిన్నప్పుడు నత్తి ఉండేది అనే సంగతి జడ్జీలకు కూడా అనుమానం రాదు. అలా ప్రాక్టీస్ చేసి నత్తిని పోగొట్టుకున్నాను, సాధన చేస్తే అన్నీ సమకూడతాయని నాని ఫలికి వాళ్ళ చెప్పాడు. చాలా పెద్ద ప్లేడర్ ఆయన, కోట్ల మీద ఆదాయం వచ్చింది. ఊరికే కోటి ఇలా వేసుకున్నాడంటే 5 లక్షలు ఇవ్వాలి ఆయన. కోటి తొడుక్కున్నాను. కోర్టుకు వెళ్ళాడు అనుకోండి, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు అనుకోండి, ఆ కేసు ఓడిపోవచ్చు, నెగ్గొచ్చు. ఒక గంట వాదించిన 4 గంటలు వాదిస్తే 4 లక్షలు ఇవ్వాలి, 5 గంటలు వాదిస్తే 5 గంటలు 5 లక్షలు ఇవ్వాలి. కోర్టు వేసుకుని అక్కడికి వెళ్ళినట్టుకు ఇవ్వాలి. సరే ఓడిపోవచ్చు. నాకు ఒక కేసులో 5 నెలలు ఆర్గ్యుమెంట్ చెప్పాడు. తర్వాత నెగ్గాడు అనుకోండి, 5 నెలలు చెప్పాడు ఆర్గ్యుమెంట్ పలికి ఇవ్వాలి. అతను కూడా ఎందుకు చెప్తున్నానంటే, అలా కష్టపడి కష్టపడి అతను సంపాదించి ఏం చేసేవాడంటే, ఆ దశమ భాగం తీసి పక్కన పెట్టేసేవాడు. అంటే అతను 10 లక్షలు సంపాదించాడు అనుకోండి సంవత్సరానికి, అనుకోండి ఉదాహరణకి సంవత్సరానికి 10 లక్షలు సంపాదిస్తే దాన్ని దశమ భాగం అంటారు. దశమ భాగం తీసి 9 లక్షలు అతను ఏం చేసుకున్నా ఓ లక్ష తీసి పక్కన పెట్టేసి అది మంచిగా ఉపయోగించేవాడు. దాన్ని దశమ భాగము అంటారు.
అంటే ఇప్పుడు ఇందుకు పలికి వాళ్ళ చెప్పింది ఏంటంటే, సాధన చేస్తే అన్నీ సమకూడతాయని. నా నత్తి కూడా నేను పోగొట్టుకున్నాను సాధన చేశాను. గ్రేటెస్ట్ అడ్వకేట్. ఒక కేసులో 5 నెలలు ఆర్గ్యుమెంట్ చెప్పాడు. మన ఉపనిషత్తులు అంటే ఆయన పార్సీవాడు. మన ఉపనిషత్తులు ఇష్టం, మన భగవద్గీత ఇష్టం, మన వేదాలంటే ఇష్టం, మన హిందూ మతం అంటే ఇష్టం. దశమ భాగం మటుకు నాది కాదనేవాడు. ఒక కేసులో ఆయన ఎవడైనా 10 లక్షలు ఇచ్చాడనుకోండి, ఒక కేసు వాదించాడనుకోండి సుప్రీంకోర్టులో, 10 లక్షలు ఇస్తే 1 లక్ష పక్కన పెట్టేవాడు, మిగతా 9 లక్షలు ఆయన బ్యాంకులో వేసుకున్నా, ఇంట్లో ఖర్చు పెట్టుకున్నా, లేకపోతే ఎక్కడ మేడ కట్టుకున్నా. ఆ దశమ భాగం మటుకు నాది కాదనేవాడు. ఇందుకు హ్యాండిక్యాప్డ్ స్పీచ్ అంటే ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు సాధన చేస్తుంటే అన్నీ సాధ్యమని. ఆత్మజ్ఞానం కూడా సాధ్యమే, నీకు అమృతానుభవం కూడా సాధ్యమే నువ్వు సాధన చేస్తా అంటే. అన్నీ అధిగమించాలి. ఏదైనా మనస్సులో ఉంది, మాయంతా మనస్సులో ఉంది. ఈ మనసును ఎలా ఓవర్కమ్ చేయాలి, మనసుని ఎలా జయించాలి? అప్పుడు నాకు నత్తి వచ్చింది, పలికి వాళ్ళ నాకు నత్తి వచ్చింది, ఆ నత్తిని జయించాను కదా, అలా నా మనసుని ఎందుకు జయించకూడదు? పలికి వాళ్ళ అన్నాడు, నా నత్తిని జయించాను కదా, అలా నా మనసుని ఎందుకు ఓవర్కమ్ చేయకూడదు? ఇప్పుడు నత్తిని జయించాను, నా నత్తిని జయించి, అసలు నేను నత్తిని ఇప్పుడు మాట్లాడుతుంటే నాకు చిన్నప్పుడు నత్తి ఉందని కూడా ఎవరికి తెలియదు, నత్తిని జయించేశాను. అలా మనసును కూడా జయించవచ్చు. మనస్సును జయిస్తే ఉంది వాడు జ్ఞాని, మనసు నిరోధించిన వాడు జ్ఞాని. మనస్సే నీకు అక్కడ మనసును జయిస్తే జ్ఞాని. మనసు కూడా ఒక ఒక అవరోధం మనకి. నా నత్తి నాకు ఎలా అవరోధం, నా మనసు కూడా నాకు అవరోధం. దాన్ని ఓవర్కమ్ చేస్తే సరిపోతుంది. దాన్ని ఓవర్కమ్ చేసావనుకో నువ్వే జ్ఞాని, నీకు జ్ఞానం వస్తుంది, ఈశ్వర స్వరూపం పొందుతావు. ఈశ్వర స్వరూపమే జ్ఞానం, ఈశ్వరుని స్వరూపమే శాంతి, ఈశ్వరుని స్వరూపమే ఉండటం, ఆయన స్వరూపం సత్యం, జ్ఞానం, అనంతం. ఆ పలికి వాళ్ళు అంటాడు, ఒకసారి నువ్వు ఓవర్కమ్ చేసావనుకో, నీ మనసును ఓవర్కమ్ చేసావనుకో, నీ ఆనందం తరగదు, నీ ఆనందం తరగదు, తరగదు సరికదు, దానికి ముగింపు లేదన్నాడు. నీకు ఆనందం తరగదు, నీకు ఆనందం తరగదు, తరగదు సరికదు, దానికి ముగింపు ఉండదు అన్నాడు. అలాగ ప్రవహిస్తూనే ఉంటుంది. నీకు దేహం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, లోకం కనిపించవచ్చు, లోకం కనిపించవచ్చు, దానికి తరగదు, అది ప్రవహిస్తూ ఉంటుంది, దానికి ముగింపు ఉండదు, ఓ ఫుల్ స్టాప్ అంటూ ఉండదు, అలా అలా ప్రవహిస్తూ ఉంటుంది. ఏమీ లేదు ఇక్కడ మైండ్ ఓవర్. నా స్పీచ్, నా నచ్చితనాన్ని నేను ఎలా అయితే ఓవర్కమ్ చేశానో, నా మైండ్ కన్నా నేను ఎలా ఓవర్కమ్ చేస్తే ఆనందం అలాగ ప్రవహిస్తూ ఉంటుంది. అది తరగదు, తరగదు సరికదు, దానికి ముగింపు కూడా లేదు, దానికి చివరి లేదు, అలా ప్రవహిస్తూనే ఉంటుంది. ఏమి లేదు మైండ్ని ఓవర్కమ్ చేస్తూ.
ఇప్పుడు మన అందరం పశ్చిమ గోదావరి, ఇంకా ప్రపంచం లేదా, భారతదేశం లేదా, మన అందరం ఇక్కడ జోరుపాలన ఎందుకున్నాం మనం? ఆ ప్రారంధాన్ని బట్టి ఆ దేహం ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటుంది. అది వదిలేయండి. అది ఇక్కడ భగవాన్ చెప్పింది వదిలేయండి. అది ఏ కుటుంబంలో ఉండాలి, ఎక్కడ ఉండాలి, ప్రారంధాన్ని బట్టి దేహం ఎక్కడ ఉండాలి అక్కడ ఉంటుంది. అది వదిలేసి నువ్వు అది ఉండనీయను అక్కడ. కానీ నువ్వు మనసును నువ్వు చేయవలసిందాలో నువ్వు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ బట్టేసుకున్నా ఆ మనసును ఓవర్కమ్ చేయడానికి, ఆ మనసును అతిక్రమించడానికి నువ్వు ప్రయత్నించి అదే సాధన. ఏం చేదంటే తడిగుడ్డను పిండితే నీళ్లు కారతాయి, మనస్సుని పిండితే వాసనలు కారతాయి. తడిగుడ్డను ఎలా పిండితే నీళ్లు కారతాయి, మనస్సును కనుక పిండితే ఏమవుతుంది? వాసనలు కారతాయి. ఏం చేద్దంటే రాబోయే జన్మల హేతువులన్నింటికి మనస్సులో ఉంటాయి. అది పిండితే ఏం లేదు.